హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని కోరుకుంటూ ఈరోజు వ్లాగ్ని అయితే స్టార్ట్ చేస్తున్నాను. నా వ్లాగ్ చూసేటప్పుడు స్కిప్ చేయకుండా చూడండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇక ఈరోజు వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇది నేను పౌర్ణమి రోజు, పౌర్ణమి శుక్రవారం రోజు వచ్చింది కదా, ఆ రోజు తీసిన వ్లాగ్ అన్నమాట. నేను గురువారం రోజే దేవుడి పటాలు, దేవుడి దీపాలు కొంచెం కూడా ఆ రోజే తీసేసాను అనమాట, గురువారం రోజు. ఎందుకంటే నేను పౌర్ణమి రోజు మాత్రమే, ఏకాదశి పౌర్ణమి రోజు మాత్రమే కొంచాన్ని మార్చుకుంటూ ఉంటానన్నమాట. కొంచెంలోటివి బియ్యం అవన్నీ తీసేసి. ఇక ఆ రోజు పౌర్ణమి కాబట్టి ముందు రోజు నేను అవన్నీ క్లీన్ చేసి పెట్టేసుకుని ఉదయాన్నే ఐదు గంటల లోపే పూజ చేసేసుకున్నాను. ఇంకా బయట కూడా ఈ విధంగా ధూపం పెట్టేసుకున్నాను అనమాట. ఇంట్లో పూజ చేసుకున్నప్పుడు ప్రతి సోమవారము గురువా శుక్రవారం రోజు నేను ఇంట్లో దీపం వే ధూపం వేసుకుంటాను. ఇంకా ఇప్పుడు నేను మీకు పండు మిర్చి టమోటా నిల్వ పచ్చడి చూపిస్తున్నాను. నేను చెప్పిన విధంగా చేసుకున్నట్లయితే గన ఒక ఐదారు నెలలు నిల్వ ఉంటుందన్నమాట. నేను రెండు కేజీలు టమోటాలు తీసుకున్నాను, ఒక అర కేజీ పండుమిర్చి తీసుకున్నాను. టమోటాలు బాగా ఎర్రగా మాగి ఉంటాయి కదా, అలాంటివి తీసుకోండి. అలాగే పండుమిర్చి కూడా బాగా మంచివి చూసి తీసుకోండి. మనకు పండుమిర్చితో ముందుగా ఎలాంటి పని లేదనమాట. కావాలంటే మీరు పండుమిర్చి మనము పోపు పెట్టుకుంటాం కదా, ఆ రోజైనా కానీ తెచ్చుకోవచ్చు అనమాట రుబ్బుకునేటప్పుడు. ఇప్పుడు ముందుగా మనము ఈ విధంగా టమోటాలను తెచ్చుకున్నాం కదా, ఇవి బాగా శుభ్రంగా కడిగేసుకోవాలి. కడిగేసుకున్న తర్వాత వీటిని పొడిగుడ్డ తీసుకొని బాగా తుడిచేసుకోవాలన్నమాట. తడి లేకుండా తుడిచేసుకోవాలన్నమాట. తడి ఉండడం వలన పచ్చడి త్వరగా బూజు పడుతుంది, చెడిపోతుందన్నమాట. అందువలన తడే లేకుండా తుడిచేసుకొని ఒక గంట పాటు మీరు ఫ్యాన్ కింద పెట్టుకొని ఆరనివ్వండి. ఈ విధంగా అన్నిటినీ తడి లేకుండా శుభ్రంగా తుడిచేసుకోవాలన్నమాట. అన్నీ తుడిచేసుకున్న తర్వాత వీటిని ఇప్పుడు కట్ చేసుకుందాము. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ఒక్కొక్క టమోటాను తీసుకొని ఈ విధంగా కట్ చేసేసుకోండి. మధ్యలో ఇక్కడ తెల్లగా ఉంటుంది కదా, అది తీసేసేయండి. అది ఉండడం వలన కిడ్నీ స్టోన్స్ వస్తాయన్నమాట, మంచిది కాదు. అది తీసేసుకొని ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా అన్నింటినీ కట్ చేసేసుకోండి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి.
మీరు ఒట్టి టమోటా పచ్చడైనా కానీ ఇదే విధంగా పెట్టేసుకోవచ్చు. పండుమిర్చి లేకుండా ఒట్టి టమోటా పచ్చడైనా కానీ ఈ విధంగా పెట్టేసుకోవచ్చు అన్నమాట. అయితే మనము ఇప్పుడు ఇందులో కారం కలపం కదా, పండుమిర్చి వేసుకుంటున్నాం కాబట్టి మీరు టమోటా పచ్చడి ఒట్టిది పెట్టుకునేట్టుగా అయితే గన కారం పొడి కలుపుకోవాలి. ఈ విధంగా అన్నింటినీ కల్ కట్ చేసి వేసేసుకున్న తర్వాత మనం ఇందులోకి ఉప్పు వేసుకోవాలి కదా, అది ఊర ఊరడానికి ఉప్పు వేసుకుంటాం కదా. నేనైతే ఇందులోకి పింక్ సాల్ట్ వేసుకుంటాను. మీరు పింక్ సాల్ట్ ఉంటే వేసుకోండి, లేకపోతే కళ్ళు ఉప్పు ఉంటుంది కదా, సముద్రపు ఉప్పు, దాన్ని తీసుకుని ఎండలో పెట్టి మిక్సీకి కొట్టేసుకొని ఆ పొడి వేసుకోండి సాల్ట్ని. నేను రెండు కేజీలు టమోటాలు ఒక హాఫ్ కేజీ పండుమిర్చి తీసుకున్నాను కదా, ఒక వంద గ్రాములు సాల్ట్ వేసుకుంటున్నాను. సాల్ట్ కొంచెం తక్కువగానే వేసుకోండి, ఎందుకంటే మనం మళ్ళీ అంతా పూర్తయిన తర్వాత కూడా మనము కావాలంటే కలుపుకోవచ్చు. అదే ఎక్కువైతే కనుక అసలు తినలేము కదా, అందుకే కొద్దిగా తగ్గించి వేసుకోండి. ఈ ఈ విధంగా నేను ఉప్పు వేసేసుకున్న తర్వాత అంతటినీ బాగా కలిపేసుకుంటానన్నమాట. ఇది ఒక రోజంతా ఊరాలి కాబట్టి మనము ఇందులో ఉప్పు పసుపు వేసుకొని బాగా కలుపుకొని పెట్టుకోవాలి. ముందు రోజు మీరు పొద్దున్నే ఈ విధంగా కట్ చేసి వేసుకుంటే మరుసటి రోజు పొద్దున్నే వీటిని పిండేసేసి ఆరబెట్టేసుకోవచ్చు అనమాట. ఎండలో ఆరనివ్వాలి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా అంతటినీ బాగా శుభ్రంగా కలిపేసుకోండి. అన్ని ముక్కలకు కలిసేలాగా ఉప్పు కలిపేసుకోండి. తర్వాత ఒక స్పూన్ ఉప్పు పసుపు కూడా వేసుకొని కలుపుకోవాలి. కారం పొడి వేయొద్దండి, ఉప్పు పసుపు మాత్రమే వేసుకొని కలుపుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ఒక స్పూన్ తీసుకున్నాను పసుపుని. మనము టమోటా పచ్చడి ఇంకో విధంగా కూడా పెట్టుకోవచ్చు అన్నమాట. అదేంటంటే టమోటాలని ముక్కలుగా కట్ చేసుకొని అలాగే చింతపండు కూడా తీసుకొని రెండింటిని కలిపి మిక్సీకి వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా, మెత్తగా అంటే మరీ మెత్తగా కాకుండా అవి మిక్సీకి పట్టుకోవాలన్నమాట. అది ఒక గిన్నెలో వేసుకొని సన్న మంట మీద స్టవ్ మీద పెట్టి ఒక స్పూన్ ఆయిల్ వేసి తేమంతా పోయేలాగా దాన్ని బాగా ఉడకనివ్వాలి. అదంతా బాగా ఉడికిన తర్వాత మనము ఆవపిండి అదంతా కలిపేసుకొని పోపు పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇంకా ఇక్కడైతే కనుక మనము ముక్కలన్నీ కట్ చేసుకున్నాం కదా టమోటాలని, ఈ విధంగా నేను ఒక రోజంతా దాన్ని అలా పెట్టేశాను అనమాట గిన్నెలో. మరుసటి రోజు ఉదయాన్నే ఇక్కడ మీకు చూపిస్తున్నాను.
చూడండి, ఈ విధంగా అంతా ఊరిందనమాట. ఇప్పుడు మనము ఈ ముక్కల్ని రసమంతా పిండేసుకుని ఒక ప్లేట్లో ఆరబెట్టుకోవాలన్నమాట, ఎండలో పెట్టి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా అన్ని ప్లేట్లో పెట్టేసుకొని రసాన్నంతా పిండేసి ఎండలో పెట్టి ఆరబెట్టేసుకోవాలి. రసం కూడా మీరు ఎండలో పెట్టుకోవచ్చు, ఎందుకంటే అది ఇంట్లోనే ఉండడం వలన పైన తేటలాగా వస్తుందన్నమాట, అలాగే స్మెల్ కూడా వస్తుంది. అలా రాకుండా ఉండాలంటే టమోటాలతో పాటు మీరు ఈ రసాన్ని కూడా ప్లేట్ పెట్టి కొద్దిగా గ్యాప్ ఉండిచ్చి ఎండలో పెట్టుకోవచ్చు. లేదంటే ఈ రసం ఉండే గిన్నెకి మీరు ఒక క్లాత్ అయినా కానీ చుట్టి పైన ఎండలో పెట్టుకోవచ్చు అన్నమాట. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, నాకు ఇంత రసం వచ్చింది రెండు కేజీల టమోటాలకి. ఈ రసాన్ని పాడేయకండి, అలాగే ఉంచాలన్నమాట. తర్వాత దీన్ని మనము ఎండలో పెట్టేసుకుందాం. ఇప్పుడు ఎండలో పెట్టేసుకుని ఇది మూడు రోజులు బాగా ఎండిపోవాలన్నమాట. ఈ టమోటా ముక్కలు అసలు మనకు వడియాలు ఉంటాయి కదా, ఆ విధంగా ఎండిపోవాలన్నమాట. నేను ఎండిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను. చూడండి, నేను వీటితో పాటు రసాన్ని కూడా ఇక్కడ ఎండలో పెట్టాను. పైన తేటలాగా రాకుండా చెడిపోకుండా ఉంటుందన్నమాట పచ్చడి. ఇక ఇప్పుడు మనము మూడవ రోజు చూద్దాము. ఇందులోకి నేను ఇప్పుడు ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, నేను ఇందులో మూడవ రోజు ఉదయాన్నే ఏ రోజైతే మనము పచ్చడి మిక్సీకి పట్టుకుంటామో, తిరగబాత పెట్టుకుంటామో అదే రోజున చింతపండు వేసుకోవాలన్నమాట ఆ రసంలో. ఇందుకు నేను రెండు వందల గ్రాములు చింతపండు వేసానన్నమాట. ఇందులో రెండు కేజీలు టమోటాలు, అర్ధ కేజీ నేను పచ్చి పండుమిర్చి తీసుకున్నాను కదా, అందుకు పులుపు కోసం నేను రెండు వందల గ్రాములు చింతపండు వేసానన్నమాట. చింతపండు ఉదయాన్నే వేసుకోవాలి, సాయంత్రానికి మనం రుబ్బుకుంటాం కదా, అప్పటికి ఈ విధంగా అయిపోతుంది అనమాట. రసాన్నంతా చింతపండు పీల్చేసుకుంటుందన్నమాట. ఇప్పుడు మనం ఇందులో ఈ పండు మిర్చి చూపిస్తున్నాను కదా నేను, ఇవి మనము ఆ రోజు ఉదయాన్నే అయినా కొనుక్కొని తెచ్చుకోవచ్చు. నేను ముందే మీకు చూపించాను కదా, టమోటాలు తెచ్చుకున్నప్పుడే తెచ్చుకున్నాను, ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. వీటిని ఇక్కడ నేను చూపిస్తాను చూడండి, ఈ విధంగా ఉన్నాయన్నమాట నేను తెచ్చుకున్నప్పుడు. వీటిని మనం ముందు తొడిమెలు లేకుండానే కడుక్కో, తొడిమెలు ఉండేటివే మనము కడుక్కోవాలన్నమాట. ఎందుకంటే తొడిమెలు తీసేసిన తర్వాత నీళ్ళు మిర్చి లోపలికి పోతాయి కదా, అందుకని మీరు తొడిమెలు తీయకుండానే కడిగేసుకోండి. శుభ్రంగా కడిగేసుకుని ఇవి కూడా తడి లేకుండా తుడిచేసి పెట్టుకోవాలన్నమాట పండు మిర్చిని.
ఈ విధంగా తుడిచేసి పెట్టుకున్న తర్వాత వీటన్నింటిని కూడా బాగా కట్ చేసుకోవాలి. మనము చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇంకా ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, టమోటాలు ఈ విధంగా ఎండిపోయాయి అన్నమాట, వడియాల్లాగా అయిపోయాయి ఇవన్నీ. మూడు రోజుల తర్వాత నేను మీకు చూపిస్తున్నాను ఇవి. రోజు మనం ఉదయాన్నే ఎండలో పెట్టి సాయంత్రం తెచ్చి ఇంట్లో పెట్టుకోవాలి. ఆ విధంగా చేసుకోవాలన్నమాట టమోటాలని. మూడో రోజుకి ఈ విధంగా అయిపోతాయన్నమాట. పండు మిర్చి కూడా కట్ చేసి పెట్టుకున్నాను కదా. ఇంకా ఇప్పుడు మనము వీటిని నానబెట్టిన చింతపండు ఉంది కదా, టమోటా రసము చింతపండు వాటిలో వేసేసుకోవాలి. వేసేసుకొని అన్నింటినీ బాగా కలిపేసుకోవాలన్నమాట. ఇంత సైజులో కట్ చేసుకున్నాను నేను, ఎందుకంటే మనం మిక్సీకి వేసుకునేటప్పుడు కూడా ఇవి బాగా అంతా మెదకాలి కాబట్టి ఇట్లా వేసుకున్నాను. గ్రైండర్కైనా కానీ పట్టుకోవచ్చు అనమాట. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఇంకా ఇందులో వేసేసుకుంటాను. ఇవన్నీ తీసి ఈ చింతపండు రసంలో వేసేసి ముందు అంతటినీ బాగా కలిపేసుకోవాలి. అప్పుడే సమంగా వస్తాయన్నమాట మనం మిక్సీలో వేసుకున్నప్పుడు. ఇంకా మనకి ఇప్పుడు కారం పొడి అవసరం లేదన్నమాట దీనికి, ఈ పండు మిర్చి కారమే సరిపోతుంది. టమోటా పచ్చడైనా కానీ మీరు ఇదే విధంగా పెట్టుకోవచ్చు అన్నమాట. కాకపోతే మనం అప్పుడు పండు మిర్చి కాకుండా కారం పొడి కలుపుకోవచ్చు. ఈ విధంగా అన్నీ వేసేసుకొని గరిటతో ఒకసారి మీరు అంతటినీ బాగా కలిపేసుకోవాలి. బాగా ఎండ ఉండడం వలన మాకైతే కన్నా రెండు రోజులకే ఇవి ఈ విధంగా ఎండిపోయాయి అన్నమాట. మంచి ఎండలో పెడితే రెండు రోజులకే ఎండిపోతాయి. ఈ విధంగా అంతటినీ బాగా కలిపేసుకోవాలి. ముందుగా చింతపండు, మిర్చి, అలాగే టమోటా ముక్కలు అంతా కలిసిపోవడం వలన మిక్సీలో వేసుకున్నప్పుడు అన్నీ సమంగా బాగా మెత్తగా అవుతాయన్నమాట. ఈ విధంగా కలిపేసుకున్నాను నేను. ఇంక ఇప్పుడు మనము వీటిని మిక్సీకి పట్టుకుందాము. ఒక జార్ తీసుకొని మీరు అందులో కొద్ది కొద్దిగా వేసుకుంటూ మిక్సీ పట్టుకోండి. మనం ఇందులోకి ఒక కాలు కేజీ మీరు వెల్లుల్లి వలిచి పెట్టుకోవాలి. ఎందుకంటే కొంతమంది పోపులో వెల్లుల్లి వేసుకుంటారు కదా. నేను పచ్చడి ఇలా మిక్సీకి వేసుకునేటప్పుడే మనము టమోటా, పండుమిర్చి ఇవన్నీ మిక్సీకి వేసుకుంటున్నాను కదా, అప్పుడే కొద్దిగా ఒక పది వెల్లుల్లి రెబ్బలు తీసుకొని ఇందులో వేసుకుంటాను అనమాట. ఆ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీకు ఇష్టం లేకపోతే మీరు పోపులో మాత్రమే వేసుకోవచ్చు.
ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా కొద్ది కొద్దిగా ఇందులో వేసుకొని ముందుగా వీటిని మిక్సీకి పట్టుకోవాలి. ఈ విధంగా మెత్తగా అయిన తర్వాత ఇందులో ఒక పది వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మళ్ళీ మిక్సీకి పట్టుకోవాలన్నమాట. ఆ టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని మనము ఒక గిన్నెలోకి తీసుకుందాము. ఈ విధంగా పట్టుకోవాలన్నమాట. మరీ మెత్తగా కాకుండా ఈ విధంగా పట్టుకుంటే సరిపోతుంది. ఇంకా మిగిలింది కూడా ఇదే విధంగా మిక్సీకి పట్టుకుందాము. అంతటినీ ఈ విధంగా మిక్స్ పట్టేసుకున్న తర్వాత మనం ఇప్పుడు పోపు పెట్టుకోవాలి. మిగిలిన వెల్లుల్లి రెబ్బల్ని కూడా ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, కాలు కేజీ మొత్తం కాలు కేజీ వెలుచు ఒలిచి పెట్టుకున్నాను. అందులోకి నేను ఇందాక చూపించాను కదా, ఒక రెండు సార్లు ఒక పది వెల్లుల్లి రెబ్బలు పది వెల్లుల్లి రెబ్బలు వేసుకున్నాను. ఇంక ఇవి మిగిలాయి. ఇప్పుడు మనం మనము పోపుకు ఏమేమి కావాలో చూసుకుందాము. ముందుగా నేను మెంతులు వేసుకున్నాను. మెంతు పొడి ఆవు పొడి కావాలి కదా, అందుకోసంగా నేను ఒక స్పూన్ మెంతులు వేసుకుని ఈ విధంగా వేపుకోవాలన్నమాట. ఒక మెన్ ఒక స్పూన్ మెంతులు వేసుకున్నాను, రెండు స్పూన్లు ఆవాలు వేసుకున్నాను. రెండింటినీ బాగా వేపుకోవాలన్నమాట. వేగిన తర్వాత చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా వేపుకోవాలి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత చల్లార్చుకోవాలన్నమాట. ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత వీటిని మిక్సీకి పట్టుకోవాలి. మిక్సీకి పట్టుకొని బాగా మెత్తగా పొడి చేసేసుకోండి. లేదంటే మీరు ఒక స్పూను మెంతిపిండి, రెండు స్పూన్లు ఆవపిండి అయినా వేసుకోవచ్చు. ఇలా ఫ్రెష్గా పట్టుకోవడం వలన టేస్ట్ బాగుంటుందన్నమాట. ఇంక ఇప్పుడు మనం పోపు పెట్టుకుందాము. పోపుకు నేను ఒక నాలుగు వందల గ్రాములు ఆయిల్ వేసుకున్నాను. అందులోకి ఆయిల్ కాగిన తర్వాత వేరుశనగ నూనె వేసుకున్నాను నేను. అందులోకి ముందుగా ఈ వెల్లుల్లి ఉన్నాయి కదా మనం ఒలిచిపెట్టుకున్నవి, అవి వేపుకోవాలి. అవి కొంచెం దోరగా వేగిన తర్వాత తీసి పక్కన ప్లేట్లో పెట్టుకోండి. కొంతమంది అయితే కనుక ఆవాలు మనం పోపు దినుసులన్నీ వేసుకుంటాం కదా, అవన్నీ వేగిన తర్వాత వెల్లుల్లి వేసుకొని వేపుకుంటారు. ఇలా తీసి పక్కన పెట్టుకోవడం వలన మనం లాస్ట్లో కలుపుకోవచ్చు అనమాట పచ్చళ్ళలో. తర్వాత నేను ఈ ఆయిల్లో ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఒక రెండు స్పూన్లు ఉద్దిపప్పు వేసుకున్నాను. అలాగే ఒక స్పూన్ ఆవాలు వేసుకున్నాను.
అవి రెండింటిని బాగా వేగనివ్వాలి. ఈ రెండు బాగా వేగిన తర్వాత మనము పచ్చడిని కొద్ది కొద్దిగా అందులో వేసుకొని ఈ ఆయిల్ అంతా పచ్చడిలో బాగా కలిసిపోయేలాగా కలుపుకోవాలన్నమాట. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా కొద్ది కొద్దిగా పచ్చడి వేసేసుకొని ఆయిల్లోకి పచ్చడంతా బాగా కలిసిపోయేలాగా కలుపుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా అంతా కలిసిపోయింది. కానీ పచ్చడి వేసినప్పటి నుంచి మీరు కలుపుతూనే ఉండండి, ఎందుకంటే ఇది పచ్చి పచ్చడి కదా. దీన్ని బాగా కలపడం వలన అందులో ఉండే తేమంతా పోవాలన్నమాట. పోయి మనం వేసిన ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుంది. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా కలుపుకోండి. ఇంకా ఇప్పుడు మనము వేయించుకొని చల్లార్చి పొడి చేసి పెట్టుకున్న మెంతులు ఆవాల పిండి ఉంది కదా, దాన్ని కూడా ఇందులో వేసుకొని కలుపుకుందాము. నేను ఇక్కడ అది వేసి కలిపేది స్కిప్ అయిపోయిందనమాట. తర్వాత మీరు ఇప్పుడు మీకు కన్నా ఉప్పు సరిపోకపోతే చూసుకొని ఉప్పు కూడా వేసుకొని కలుపుకోవచ్చు. ఇంక ఇప్పుడు నేను ఫ్రై చేసి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు ఉన్నాయి కదా, అవి కూడా ఇందులో వేసుకొని కలుపుకున్నాను. ఈ పచ్చడి అన్నం లేకి, చపాతీ లేకి, ఇడ్లీ లేకి, టిఫిన్స్ లేకి, ఎందులేకైనా కానీ బాగుంటుందన్నమాట. మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఆరు నెలల కంటే ఎక్కువే నిల్వ ఉంటుంది. అదే బయట పెట్టుకుంటే రెండు మూడు నెలలు నిల్వ ఉంటుందన్నమాట. ఇంకొకటి ఏంటంటే పచ్చడి చెడిపోకుండా ఉండాలంటే తడి స్పూన్స్ కానీ తడి చేయి కానీ పెట్టకూడదన్నమాట. తడి లేకుండా ఉండే స్పూన్ పెట్టుకొని తీసుకోవాలి. ఇంకా నా వీడియోను కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చూసేటప్పుడు స్కిప్ చేయకుండా చూసేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.